ఇక తెలుగు మీడియా అంటే తెలుగు న్యూస్ ఛానల్స్ తాలూకు దరిద్రము పత్రికలకు కూడా పాకింది. లేదంటే పత్రికలే వీళ్ళకి కావాల్సినంత సరుకు అందిస్తున్నాయా అనే విషయంలో నాకు ఎలాంటి సందేహాలు లేవు. దొందు దొందే. ఇప్పుడు ఒక కేసుకు సంబంధించి నిందితులను కూడా అరెస్ట్ చేసేశారు, వాళ్ళకి రిమాండ్ ఇచ్చారు, కోర్టులో కేసు విచారణ జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయినా కూడా దాదాపుగా తర్వాత ఇవ్వరు, హై ప్రొఫైల్ కేసులు అయితే తప్పితే. కానీ ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుందంటే, మనకి అందంగా ఉన్నటువంటి ఒక మహిళకు సంబంధించి ఏ కేసు వచ్చినా సరే దాన్ని వదిలిపెట్టకుండా ఏదో రకంగా టీవీలో ఒక ఫోటో వేసేసుకొని సొల్లు కార్చుకుంటూ చూసే జనాల కోసం అన్నట్లు ఏదో పెద్ద న్యూస్ ఐటము, దాంట్లో ఏదో కోణము బయట పెట్టినట్టు, వీళ్ళే కనుక్కున్నట్టు రకరకాలుగా అనమాట. ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా గద్వాలకు సంబంధించిన సర్వేయర్ tejeswar అని ఒక అతన్ని, అతని వైఫే తన లవర్తో tirumalarao అనేవాడితో మర్డర్ చేయించేసింది. అది అయిపోయింది, తేల్చేశారు, ఈమె చేయించింది, ఎలా చేయించింది అనేది కూడా ఆ నాలుగు రోజులు జరిగిన ఇన్సిడెంట్ జరిగినటువంటి మూడు రోజుల్లోనే పట్టేసుకున్నారు. అది జరిగిన తర్వాత నిన్నటి నుంచి మళ్ళీ ఇందులో కొత్త కోణం, ఇందులో పాత పాత చొప్ప దుప్పటి, ఇందులో ఇంకొక చాప. ఈవిడ భర్త చనిపోయిన తర్వాత, అంటే చంపే ఇచ్చిన తర్వాత ఏడుపు నటించడానికి గ్లిజరిన్ వాడిందట. ఇది ఎవడికి ఉపయోగపడుతుంది? ఇది ఎవడికి ఉపయోగపడుతుంది? ఇది వాళ్ళు ఏమైనా దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నారా? కొత్త కోణం బయటపడింది, పాత మలుపు తిరిగింది. ఏంట్రా ఇది సన్నాసులారా, సిగ్గు ఎగ్గు లేదా? ఇప్పుడు శిక్ష వేస్తారు జడ్జిలు, కేసు అయిపోయింది, మీకేంటి ఇందులో ఇంట్రెస్ట్? నిన్న ఒక డాక్టరు శృతి అని చెప్పేసి ఒక ఇన్ఫ్లుయెన్సరు ఇంటర్వ్యూలు చేయడం ద్వారా అతనికి దగ్గరైంది, ఇద్దరి మధ్య రిలేషన్ ఏర్పడింది. ఇతను భార్యను వేధించడం ప్రారంభించాడు. ఆ అమ్మాయి వేధింపులతోనే చనిపోయింది అనేది ఆరోపణ, ఏది భార్య. ఇక దానిని చూడండి, కనీసం ఎన్ని రోజులు నడిపిస్తారు. అందంగా కనబడితే చాలు. ఆ నేరం గురించి పదే పదే ఎందుకు చూపించాలి నువ్వు? నీకు వేరే పని పాట లేదా? ఇంకో పదం కూడా వాడేసుకోండి అక్కడ. నువ్వు చేయాలంటే ఎన్ని దేశోత్తరమైన కార్యక్రమాలు ఉన్నాయి, ఏది దొరికితే అదే అనమాట. వీళ్ళ ఇళ్లల్లో కూడా ఇలాంటివి జరిగినప్పుడు వేయాలి. మొన్న మధ్య ఒక యాంకరు సూసైడ్ చేసుకుని చనిపోయింది కదా, ఏమి వేయలేదేం మరి? ఒక రోజుతోనే ఆపేశారే మీ వర్గమనే? వారి వ్యక్తిగత లైఫ్ స్టైల్ గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు, తెలియని వాళ్ళందరికీ ఎందుకు తెలియజెప్పాలి అని అనుకుంటారు అక్కడ మాత్రం. మిగిలిన వారి విషయంలో మాత్రం ఈరోజు వాడు వాయి ఆ tirumalarao అనేవాడు వాయిస్ చేంజర్ మా మార్చి మాట్లాడాడు. నీకెందుకురా, ఏం పెట్టి మాట్లాడితే? పోలీసులు చూసుకున్నారు కదా. అంటే ఎవడికి ఏమి తెలియజేయదలిచారు, నేరం చేసే మార్గాలను చూపిస్తున్నారన్నమాట వీళ్ళు.
నేరం చేసే మార్గాన్ని. చివరిలో ఒక ముక్తాయింపు. ఇలాంటి సమాజంలో చర్చ జరుగుతుంది, ఇలా జరిగిపోతున్నాయి ఘోరాలు సంబంధాలు అని. నిన్ను ఎవడు చూపించమన్నాడురా? నువ్వు ప్రేరేపిస్తున్నావు. అందుకే చెప్తుంది మనకి ఈ మర్డర్లు ఇవన్నీ ఈ ఛానల్లోనే కూర్చునే సైకాలజిస్టులు చెప్తుంటారు కదా, చుట్టూ ఉన్న పరిసరాలు, చూస్తున్న మీడియా మాధ్యమాలని. ఆయన ఏమంటారు, గురువింద గింజ ఒకటేను, దున్నపోతు మీద వానబడ్డ, దున్నపోతు మందం లాంటి చర్మాలు ఉన్న వాళ్ళకి మనం ఎన్ని చెప్పినా సిగ్గులేని వెదవలన్నమాట. బై.